హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు బసవరాజు వెంకట పద్మనాభం గురించి మాట్లాడుకుందామండి. పద్మనాభం గారు పుట్టిన తేదీ పంతొమ్మిది వందల ముప్పై ఒకటి ఆగస్టు ఇరవైన కడప జిల్లా సింహాద్రిపురంలో జన్మించారు. వీరి తల్లిదండ్రుల పేర్లు వెంకటశేషయ్య, శాంతమ్మ. పద్మనాభం గారు చిన్నప్పటి నుంచి పద్యాలు, పాటలు పాడేవారు. అయితే పద్మనాభం గారు పంతొమ్మిది వందల నలభై ఐదు జానపద చిత్రంలో మాయాలోకం, రెండవ సినిమా త్యాగయ్య, మూడవ సినిమా ముగ్గురు మరాఠీలు, నారదా నారది, యోగి వేమన ఈ సినిమాల్లో కోరస్ పాడారు పద్మనాభం. షావుకారు సినిమాలో నౌకరు పోలయ్యగా నటించారు. అయితే ఎక్కువగా నారద పాత్రలు నటించారు పద్మనాభం. అవి కొన్ని సినిమా పేర్లు చెప్తాను. సతీ అనసూయ, కృష్ణప్రేమ, సతీ సుకన్య, కృష్ణలీలలు, శ్రీరామ కథ, స సతీ తులసి, ప్రమీలార్జునీయం. పద్మనాభం గారు పంతొమ్మిది వందల అరవై నాలుగులో రేఖ అండ్ మురళి ఆర్ట్స్ పేర చిత్ర నిర్మాణ సంస్థ ప్రారంభించింది. ఆయన తీసిన నిర్మాతగా దర్శకత్వం వహించిన సినిమాలు కొన్ని చెప్తాను. దేవత, పొట్టి ప్లేటరు, శ్రీ శ్రీ మర్యాద రామన్న, శ్రీరామ కథ, కథానాయక మొల్ల, వీరాభిమన్యు, శ్రీరామ కథ, జాతకరత్నం మిడతంభట్లు, ఆ జన్మ బ్రహ్మచారి, పాదుకా పట్టాభిషేకం. అయితే పద్మనాభం గారు పంతొమ్మిది వందల డెబ్భైలో కథానాయక మొల్ల సినిమా నిర్మించి బంగారపు నంది అవార్డు పొందారు. శ్రీ శ్రీ మర్యాద రామన్నలో బాలసుబ్రహ్మణ్యం గారు ఈ సినిమాలోనే తొలిసారిగా పాటలు పాడారు బాలసుబ్రహ్మణ్యం గారు. బా పద్మనాభం గారు నటించిన కొన్ని సినిమాల పేర్లు చెప్తాను. పాతాళ భైరవి, పెళ్లి చేసి చూడు, వరకట్నం, ఆదర్శ కుటుంబం, చదువుకున్న అమ్మాయిలు, ఇద్దరు మిత్రులు, దసరా బుల్లోడు, వీరాభిమన్యు, శ్రీరామ కథ, జాతకరత్నం మిడతంభట్లు, ఆజన్మ బ్రహ్మచారి, భద్రం, చక్ర, లేత మనసులు, శాంతి నివాసం, దాగుడుమూతలు, భోగ మనసులు, ఇలా ఇంకా అనేక చిత్రాల్లో నటించారండి పద్మనాభం గారు. ఆయన హాస్యం ఎంత బాగుంటుందండి. ఇవండి పద్మనాభం గారు. అలనాటు హాస్యనటులు అంటే ఎంతమందికి ఇష్టం అండి. హాస్యం లేనిదే సినిమా ఉండేది కదండి. అలాగే హాస్యనటులకు కూడా ఒక పాట కూడా ఉండేదండి ఆ ఆ రోజుల్లో, Old Is Gold అండి. ఇవండి పద్మనాభం గారు సైకిల్ కొనుక్కుందామని సినిమాల్లోకి వచ్చారంటండి. కన్నాంబ గారు ఇంట్లో ఉండి ఈ సినిమా నటనలో నేర్చుకున్నారంటండి. ఆ సైకిల్ కోసం ఆయన ఇంత పెద్ద పేరు తెచ్చుకున్నారు పద్మనాభం గారు. ఇవండి ఈ పద్మనాభం గారు హాస్యం సినిమాలు ఎంతమందికి ఇష్టం అండి. నాకైతే హాస్యం సినిమాలైనా నాకు చాలా ఇష్టం అండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching అండి.